హలో మూవీ లవర్స్, నమస్తే. సలార్ ఈరోజు రిలీజ్ అయిందండి. ప్రభాస్ అన్న మూవీ దూసుకుపోతోంది. ఎన్నో ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్న మాలాంటి ప్రభాస్ అన్న అభిమానులకు ఇది ఫీస్ట్ అని చెప్పాలి. హిట్ కొట్టేశారు, బ్లాక్ బస్టర్ కొట్టారు ప్రభాస్ అన్న, అంతా సూపర్. చెప్పాలంటే సలార్కి అన్ని చోట్ల పాజిటివ్ టాకే ఉంది. అయితే సలార్పై ఒకప్పుడు ప్రముఖ జ్యోతిష్కుడు ఒక ఆయన కొంత ప్రిడిక్షన్ చేశారు. ప్రముఖ జ్యోతిష్కుడు అంటే అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఆయన పేరే వేణుస్వామి. ఈయన గురించి నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. సెలబ్రిటీల జాతకం చెప్తూ చాలా ఫేమస్ కూడా అయ్యారు. ప్రభాస్ జాతకంలో దోషం ఉందని గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలాసార్లు చెప్పుకొచ్చిన సంగతి తెలిసిందే. ప్రభాస్ కెరీర్ ముగిసిందని, ఇక సినిమాలు తీయడం మానుకోవాలంటూ సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే ఆ జోస్యాన్ని ప్రభాస్ బ్రేక్ చేశాడని తెలుస్తుంది. చెప్పాను కానీ ఆయన రీసెంట్ మూవీ ఈరోజు రిలీజ్ అయిన సలార్ బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుంది. ఇక వేణుస్వామి ఎందుకు ఇలా చెప్తారు ఏంటో ఎవరికీ తెలియదండి. బహుశా ఆయన వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ సపరేట్ అవ్వచ్చు, ఆయనకి నాలెడ్జ్ ఉండొచ్చు. కానీ ఇలా జోస్యం చెప్పడం వల్ల ఏమైతుంది, ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఏర్పడుతుంది. బట్ ఇప్పుడైతే ఆయన చెప్పిన జోస్యం ఖచ్చితంగా తప్పైందని సలార్ నిరూపించేసింది. ఇంకా చెప్పాలంటే ప్రభాస్కు పెళ్లి కూడా కలిసి రాదని, ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని కూడా ఆయన గతంలో చెప్పుకొని వచ్చారు. ఇక ఒకటి తప్పైతే వేణుస్వామి చెప్పింది, మిగతావన్నీ కూడా తప్పవుతాయి కదా, మామూలే. అసలే సలార్ క్రేజ్ నిన్న డంకీతో పోల్చుకుంటే ఈరోజు డబల్ ఉంది. అలాంటప్పుడు ఇలాంటి వార్తలన్నింటినీ కూడా కన్సిడర్ చేస్తూ వెళ్లాల్సిన అవసరం ప్రభాస్కి ఎంత మాత్రం లేదు. అయితే వేణుస్వామి దీని మీద ఎలా స్పందిస్తారు? ఎందుకంటే ఎవరో ఒకరు ఇంటర్వ్యూస్ ఖచ్చితంగా అడుగుతారు కదా, మీరు ఇలా చెప్పారు ప్రభాస్ గురించి, ఆయన జాతకంలో దోషం ఉందని, ఫ్లాపులు అవుతాయని, ఆయన కెరీర్ ముగిసిందని, ఇప్పుడు ఏం మాట్లాడతారు ఏమంటారు అన్నప్పుడు ఆయన ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారో చూడాలి. బట్ ప్రతిసారి ఆయన వచ్చి ఖచ్చితంగా ఏదో ఒకటి మాట్లాడతారో, అది కాంట్రవర్సీ అవుతుంది. అదేంటో అర్థమే కాదు. చూడండి వేణుస్వామి దీనిపైన ఎలా క్లారిటీ ఇస్తారో, ఎవరిని మిమ్మల్ని ఎలా అడుగుతారో ఒకసారి గమనించుకోండి.